హాయ్ ఫ్రెండ్స్, నేను చెప్పేది వినండి. ఒక ఊరిలో ఒక ధనవంతుడు ఉంటాడు. ఒక ఊరిలో ఒక ధనవంతుడు ఉంటే ఆయన చాలా అన్యాయం చేసి ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేసుకుంటా ఉంటాడు. ఎందుకంటే వడ్డీలకు ఇచ్చేది ఎంత అంటే అంత అంత వడ్డీ పీక్కుండేది, 5 రూపాయల వడ్డీ, 10 రూపాయల వడ్డీ పీక్కుండేది, బీదోళ్ళని ఏడిపించేది, వాళ్ళ భూములన్నీ రాపించుకుండేది, వాళ్ళ పత్రాలన్నీ ఇప్పించుకుండేది. ఇవన్నీ చాలా అన్యాయం చేసి బీదలతో డబ్బులన్నీ వసూలు చేసింటారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ ధనవంతుడు ఎట్లా ధనవంతుడు అయినాడంటే బీదల డబ్బులు, బీదల భూములన్నీ పీక్కొని లాక్కొని చాలా ఇబ్బంది పెట్టింటాడు. బీదలు మాత్రము ఆయనను చూసి చాలా భయపడుతుంటారు. ఎందుకంటే మా భూమి పోయింది, ఇతను మా భూమి పీక్కున్నాడు, మా దగ్గర ఉండే పత్రాలు కూడా పీక్కున్నాడు అని చెప్పి చాలా పేదవాళ్ళు ఇబ్బంది అయిపోతుంటారు. పేదవాళ్ళు అన్యాయం అయిపోయినారు. ఆయన అట్లా చేసింటాడు పేదలకు. అలాంటి ధనవంతుడు ఒకరోజు ఏందో ఆరోగ్యం బాగాలేక చనిపోయినాడు. చనిపోయింటే అప్పుడు వాళ్ళ బంధువులంతా ఆ ధనవంతుని బోడ్చడానికి తీసుకెళ్తుంటారు. తీసుకెళ్తుంటే అప్పుడు వీళ్ళు శవం మోసుకొని పోయేటప్పుడు ఒక రైతు అనేవాడు వెనకల పరిగెడుతూ పరిగెడుతూ వస్తూ ఉంటాడు. అప్పుడు వాళ్ళు చూస్తారు. చూసి పాపం ఎవరో ఇతను బంధువులు ఎవరో చూసేదానికి వస్తున్నారని చెప్పి ఆ శవాన్ని మధ్యలో దించుతారు. దించిన తర్వాత అప్పుడు శవం మీద, మగం మీద ఉండే బట్ట కూడా పక్క తీస్తారు. తీసిన తర్వాత అప్పుడు ఆ రైతు అనేవాడు వచ్చి ఆ శవం దగ్గర కూర్చొని, "అయ్యా, ఆ రోజు నన్ను కొట్టి ఇబ్బంది పెట్టి నా భూమి లాక్కున్నావు, నా భూమి పత్రాలు పీక్కున్నావు, ఇప్పుడు అవి తీసుకెళ్తున్నావా? నువ్వు చచ్చిపోయినా కూడా అవి కూడా తీసుకెళ్తున్నావా? భూమి తీసుకెళ్తున్నావా, పత్రాలు తీసుకెళ్తున్నావా? అందుకు చూద్దామని వచ్చినానని ఆ రైతు చెప్పుకొని ఏడుస్తా ఉన్నాడు ఆ శవంతో కూర్చొని. అప్పుడు ఆ శవము కొడుకులు, తల్లిదండ్రులు, కొడుకులు ఉంటారు కదా, కొడుకులు బిడ్డలు వాళ్ళంతా చూసి, బంధువులను చూసి తల దించుకుంటారు. ఇంత అన్యాయం చేసినాడా ఈ రైతుకు, అందుకే అతను ఉరికెత్తొచ్చి ఏడుస్తున్నాడు చూడి, ఇట్లా వాడు ఇంకా ఎక్కడే కానీ ప్రపంచంలో లేడు, ఇంత అన్యాయం చేసినాడని ఆ రైతు వాళ్ళు అనుకుంటారు. ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏమంటే, బతికినప్పుడు ఎవరన్నా కానీ బీదలకు అన్యాయం చేయొద్దని ఫ్రెండ్స్. ఒకవేళ మన చేతనైతే సాయం చేద్దాము, లేదంటే మనంతకు మనం ఊరికే ఉన్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే చచ్చినప్పుడు అనుకుంటారు మంచోడా చెడ్డోడా అని. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ఎవరైనా కానీ అనుకునేది అప్పుడే, చచ్చిపోయినప్పుడే మంచోడా చెడ్డోడా అనేది. మన వెనకింటి వచ్చేది కూడా అదే, మంచోడా చెడ్డోడా అనేది ఆ రెండే వచ్చేది. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ఎప్పుడే కానీ బీదలకు అన్యాయం చేయొద్దండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా మీ KSP star Nagu friends.